ఇట్లాగే సేమ్
ఓకే, ఇప్పుడు తిరుమల శ్రీవారికి నైవేద్యంగా ఇచ్చేటువంటి ఆ విత్తనం ఏంటి?
భోగు వెరైటీ అండి, జీరా శంకర్ భోగు వెరైటీ. ఇది భోగు వెరైటీ అండి. భోగు అంటే ప్రసాదం మనకి.
ఓకే.
ఇది మన పూరి జగన్నాథ స్వామి టెంపుల్లో కూడా పెడతారండి. ఇది గోవింద్ భోగ్ అని ఇంకొకటి ఉంది, నారాయణ భోగ్, కామిని భోగ్, ఇట్లాంటివన్నీ కూడా పెట్టడానికి అవకాశం ఉంటుంది. తర్వాత లుశ్రీ యురేనికైమా అని ఇంకొకటి ఉంటుందండి. అంటే మగవాళ్ళలో మన శుక్రకణాల ఉత్పత్తి కోసం అయితే ఏ విధంగా మనం వాడుకున్నామో అట్లాగే మహిళల్లో వచ్చేటువంటి ఋతుక్రమ సమస్యలకి కూడా ఈ పుంగార్ అనేటువంటి వెరైటీ అండి. ఇది పుంగార్ అనేటువంటి వెరైటీ. ఈ వెరైటీ కనుక మనం తీసుకొని దాన్ని మనం అన్నంగా తీసుకున్నట్టు మహిళల్లో వచ్చేటువంటి సమస్యలు అంటే నీటి బుడగల సమస్య కావచ్చు, లేదంటే ఇన్కరెక్ట్ పీరియడ్స్ కావచ్చు, ఇట్లాంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది అద్భుతంగా పనిచేసేటువంటి విత్తనం.
ఓకే.
సో ఇట్లాంటి మెడిసినల్ వాల్యూస్, ఇంత మంచి విత్తనాలు, ఇంత మంచి ట్రెడిషనల్ గా కాపాడుతున్నటువంటి పెద్ద పెద్దలందరికీ కూడా వీళ్ళందరితోటి మనం తీసుకొచ్చిన తర్వాత మన భవిష్యత్ తరాలు మంచిగా ఉండాలి, అనారోగ్యంగా ఉండకుండా, అనారోగ్య బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇట్లాంటి వాటిని అన్నింటినీ కూడా కాపాడబడాలి. మనం భవిష్యత్ తరాలకి ఏమి ఇస్తున్నామయ్యా అంటే ఈ విత్తనాలు ఇవ్వాలి.
అంటే కొంతమంది పాలేకర్ గారి విధానాన్ని అవలంబిస్తూ, ప్రకృతి వ్యవసాయ విధానాలను అవలంబిస్తూ ఒక ఎకరాకి అంటే 25 నుంచి 35 క్వింటాల బియ్యాన్ని కూడా ఉత్పత్తి చేస్తున్నాం అంటూ చెప్తూ ఉన్నారు. అది సాధ్యమేనా?
అవునండి, 25 క్వింటాలు కాదు 30-40 క్వింటాలు వచ్చేటువంటి విత్తనాలు ఉన్నవి దీంట్లో కూడా. దేశవాళీ విత్తనాలలో కూడా విత్తనాన్ని బట్టి ఏదైనా కూడా మనకు మంచి పంట రావాలంటే మంచి విత్తనం ఉండాలండి. ముందు విత్తనం కనుక మంచిది ఉంటే, మన భూమి అనుకూలిస్తే, మన యొక్క పరిసర ప్రాంతాలు మనం చేసేటువంటి వ్యవసాయ క్షేత్రం లోపల ఏ రోజు ఏ పని చేయాలా, ఏ రోజు ఏం విత్తనం నాటుకోవాలి, ఏ రోజు ఏం కషాయాలు చల్లుకోవాలి, ఏ రోజు నీళ్లు పెట్టాలా, ఏ రోజు నీళ్లు పెట్టుకోకూడదు అని అన్ని ఒక పద్ధతి క్రమంగా చేసుకుంటూ పోతే మనకు 40 క్వింటాలు వచ్చేటువంటి విత్తనాలు ఉన్నాయి.
అంటే కొంతమంది 70 క్వింటాల పైన వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు, అది నిజమేనా?
దీంట్లో హైబ్రిడ్ లో అయితే వచ్చినాయి కావచ్చు, కానీ మన దేశీ విత్తనాలలో అయితే వరకైతే నేను వినలేదండి.
దేశీ విత్తనాల్లో మొత్తంగా ఎంతవరకు మనం
35 నుంచి 40 క్వింటాల వరకు వస్తాయండి. 35 నుంచి 40 క్వింటాలు అంటే ఇప్పుడు ఇందాక చెప్పిన కదా, గింజ దొడ్డుగా ఉండి కొంచెం మన గింజలు ఎక్కువగా ఉండే, ఇప్పుడు ఈ వెన్నుకి ఇది సన్నం ఉంది, గింజలు ఎక్కువ ఉన్నాయండి, కానీ ఇది వజన్ తక్కువగా ఉంటుంది, అంటే వెయిట్ బరువు తక్కువగా ఉంటుంది. సో ఇట్లాంటి వెరైటీస్ అన్ని కూడా మనకు రావు.
ఓకే.
ఇవి కాకుండా మనకు గింజ లావుగా ఉండి, గింజ ఇలాంటి వెరైటీస్ గింజ లావుగా ఉండి బరువుగా ఉన్నటువంటివి, పొడవుగా ఉండి లావుగా ఉన్నటువంటివి మాత్రం ఓ 30-35 క్వింటాలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా రావండి.
35 క్వింటాల కంటే ఎక్కువ రాదంటారు ఇక.
35-40 గుంటకి కింట చొప్పున 40 క్వింటాలు వచ్చేందుకు ఆస్కారం అయితే ఉంటుంది. ఇంకా శ్రీవారి పద్ధతిలో పెడితే ఇంకేమన్నా పెంచేటువంటి అవకాశం అయితే ఉండొచ్చు.
ఓకే, అంటే దేశీ విత్తనాలను మీరు సాగు చేస్తూ ఉన్నారు కదా, ఒక్కొక్క దాని మీద అంటే నార్మల్గా మనం సాగు చేసేటువంటి విధానం వేరు, దాని ద్వారా మనం ఆర్జించేటువంటి లాభాలు వేరు.
ఎస్,
దేశీ పంట, దేశీ విత్తనాలను మీరు సాగు చేస్తున్న నేపథ్యంలో మీకు అసలు అంటే ఆదాయం ఎలా ఉంది అసలు?
మొదట మనము ఎప్పుడు కానీ లాభం కోసం పనిచేయకూడదండి. మేము చేసేటువంటి ఈ వ్యవసాయం లోపల విత్తనం కోసం పనిచేసినాం. ఈ విత్తనం కోసం విత్తనాన్ని కాపాడబడాలి, ఒక ఒక ఫ్యాషన్ గా తీసుకున్నాం జరిగింది మొదటగా. సో మేము పంట క్రాప్ ఏ విధంగా ఉంది దాని తర్వాతనే తీసుకోవడం జరిగింది. సో ఎప్పుడు లాభాపేక్ష లేకుండా మన కుటుంబం బాగుండాలి, మన కుటుంబం లోపల ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి కాన్సెప్ట్ మీద మొదలు పెట్టడం జరిగింది.
అంటే ఎటువంటి రుగ్మతలు లేకుండా మనం సరైనటువంటి జీవన విధానాన్ని అవలంబించాలంటే మనం సరైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి.
ఆహారం తీసుకోవాలి. ఆహారమే పరమౌషధం అండి. ఆహారమే పరమౌషధం. ఈ రోజులలో ఆరోగ్యంగా ఉన్న వాళ్ళే ఐశ్వర్యవంతులు. అంతా కూడా అన్నింటికంటే ముఖ్యము ఆరోగ్యమే మహాభాగ్యం అని ఎన్నడో పెద్దలు చెప్పారు, ఏనాడో పెద్దలు చెప్పారు.
అవును.
సో కోట్ల రూపాయలు ఉంటే ఏమున్నది, కోట్ల రూపాయల ఆస్తులు ఉంటే ఏమున్నది, ఒక రోగం వచ్చిందంటే ఆ ఉన్న కోట్లు ఆస్తులు అన్ని అమ్మేసి పెట్టినా కూడా ఇంటికి వచ్చే పరిస్థితి లేదు ఆయన. సో
ఓకే, మీ దగ్గర ఓవరాల్ గా 185 దేశీ వరి వంగడాలు అయితే అందుబాటులో ఉన్నాయి కదా.
అవునండి,
ఎక్కువగా ఇప్పుడు రైతులు ఏ వరి వంగడాన్ని ఎక్కువగా తీసుకుంటూ ఉన్నారు?
మరి వాళ్ళ వాళ్ళ సమస్యలను బట్టి మైసూరు మల్లిక, చింతలూరు సన్నాలు, తర్వాత కృష్ణవ్రీహి, కాలాబట్టి, నవారా, పుంగార్, లుశ్రీ యురేనికయమ, సిరిసన్నాలు, పసిడి, ఇంకా మాపిల్లే సాంబ, మన చిట్టి ముత్యాలలోకి వస్తే మాలసుందరి, ఇట్లాంటి వెరైటీస్ వాళ్ళు వాళ్ళ బట్టి అంటే నాకు ఒక 25 నుంచి 35 రకాల వరకు ఎక్కువ సేలింగ్స్ ఉంటాయండి నాకు. బియ్యం రూపేణా మళ్ళీ నేను మార్కెట్ చేస్తాను. ఇప్పుడు కృష్ణవ్రీహి ఉంది అనుకోండి, ఆ కృష్ణవ్రీహి పైపోటు నల్లగా ఉంటుంది, లోపల అంటే మళ్ళీ లేయర్ మనం విటమిన్ B12 ఉంటుంది కదండి, హస్క్ పోయిన తర్వాత వచ్చేటువంటి లేయరు కృష్ణ కలర్ లో ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ వైట్ కలర్ లో ఉంటుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ గా కలర్స్ ఉంటాయి కాబట్టి ఆ కలర్స్ ని ఇష్టపడేటువంటి నేచర్ కి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు, తినాలి అనుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా మంచి మంచి రకాలను ఎన్నుకొని వాల్యూస్ ఉన్నటువంటి వాళ్ళు తీసుకుంటారు అనమాట.
ఓకే, మీ దగ్గర దొరికేటువంటి 185 రకాల వరి వంగడాలు ఇక్కడ అందుబాటులోనే ఉన్నాయా ఇప్పుడు?
ఈ మెడిసినల్ వాల్యూస్ అన్ని కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే 85 రకాలు ఉన్నాయండి. ఇంటి దగ్గర ఇంకా మిగతా ఉన్నాయండి. నాకు ఇవన్నీ కూడా నాకు ఇలా నా పేరు మార్చినటువంటి వరి వంగడాలు ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఓకే, అత్యధికంగా పంట కాలం ఉండేటువంటి వరి వంగడం ఏది?
అత్యధికంగా అంటే 225 రోజులు మా పిల్లే సాంబార్.
ఓకే,
మన ప్రాంతానికి వచ్చిన తర్వాత కొంత కల్తీ అయిన తర్వాత అది 180 రోజులకు వచ్చింది. కానీ నా దగ్గర 225 రోజులు ఉంది. మినిమం ఈ హైట్కి వస్తుందండి. అది మాది ఇల్లంతకుంటలో ఉంటుంది, ఇల్లంతకుంట శ్రీరాములపల్లి గ్రామం.
మీ వ్యవసాయ క్షేత్రం ఎక్కడుంది? ఇల్లందుకుంట. ఓకే, సో రైతులకి ఏ రకం వరి వంగడం కావాలన్నా మిమ్మల్ని సంప్రదించవచ్చు అండి.
ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఎందుకంటే నా దగ్గర ఇప్పటికీ చాలా మంది ఫార్మర్స్ ఉన్నారు. నేను ఇప్పటికీ 1650 ఎకరాలకు నేను సీడ్ ఇచ్చున్నాను. సో కావాలనుకున్న వాళ్ళు నాకు నా తరపున కానీ మీ ఏరియాలో ఉండేటువంటి రైతులు నేను ఇచ్చినటువంటి
ఇప్పుడు మాపిల్ల సాంబా ఉంది. ఒక ఎకరానికి అంటే ఎన్ని క్వింటాల విత్తనాలు అవసరం అవుతాయి?
ఎన్ని కిలోలు అండి మినిమంగా అయితే మనకు 8 నుంచి 10 కిలోల విత్తనం అవసరం అండి.
ఎన్ని కిలోలు? ఓకే,
కానీ నేను 5 కిలోలే ఇస్తానండి.
ఎందుకు?
తక్కువ మోతాదు ఇచ్చి ఎక్కువ మోతాదులో విస్తీర్ణం చేసుకోమని చెప్తాను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ డెవలప్ చేసుకోవాలి, వాళ్ళకి వాళ్ళుగా డెవలప్ చేసుకోవాలి, విత్తనాన్ని డెవలప్ చేయాలి, ఇంకా నలుగురికి ఇవ్వాలి. మీకు ఒక్కరికి 5 కిలోలు ఇచ్చాను అనుకోండి, మిగతా వాళ్ళు బ్రేక్ అయిపోతారు. మీకు ఒక కిలో ఇస్తే మీ దగ్గర 10 కిలోలు వస్తుంది, మళ్ళీ ఇంకొకరికి ఇస్తే ఇంకొక 10 కిలోలు వస్తుంది. ఇట్లా నేను డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఒకరికే ఇస్తే మన దగ్గర లేదు అనేటువంటి అవకాశాలు వస్తాయి కాబట్టి ఎక్కువ మందికి ఇవ్వడానికి కోసం ప్రయత్నం అన్నమాట.
ఓకే ఓకే
అందుకే హాఫ్ హాఫ్ కేజీ, కేజీ కేజీ, 2 కిలోలు బల్క్ ఇంకా ఎక్కువ కావాలి అని అనుకున్నప్పుడు తప్పనిసరి పరిస్థితి కొంచెం మనకు అందుబాటులో ఉన్నారు అనుకున్నప్పుడు 4-5 కిలోలు ఇవ్వడానికి నేను రెడీ అండి. రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఈ రకాలన్నింటినీ కూడా మీకు ఏ రకం కావాలన్నా దానికి అంత లిస్టు పెడతాను. ఆ లిస్టు ప్రకారంగా మీరు మీకు ఏది కావాలనుకున్నా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు ఇచ్చేటువంటి విధానం కూడా 2 పద్ధతులు ఉంటాయండి. ఒకటి, నేను 1 కిలో విత్తనం ఇస్తే నాకు 3 కిలోల విత్తనం నాకు మీరు పంట పండిన తర్వాత నాకు 3 కిలోల విత్తనం నాకు వాపస్ ఇవ్వాలి. ఎందుకంటే దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేను మొత్తానికి ఈ యొక్క విత్తనాన్ని డెవలప్ చేయాలా, 10 మందికి అందించాలనే ఒక కాన్సెప్ట్ తోటి నేను విత్తన భాండాగారం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఓకే, అంటే ఈ 1 kg విత్తనం అనేది మీరు ఉచితంగా ఇస్తున్నారు.
నా విత్తన భాండాగారం లోపల
తర్వాత మీరు పండించిన తర్వాత 3 కేజీలు మీరు
3 కిలోలు 3 కిలోలు నాకు వాపసులో ఇవ్వాలి. అంటే నేను ఇచ్చిన విత్తనం కాక 3 కిలోలు అంటే 4 కిలోల విత్తనం నాకు ఇవ్వాలి. మళ్ళీ ఆ 4 కిలోల విత్తనం ద్వారా నేను మళ్ళీ ఇంకా 15 ఎక్కువ అవకాశాలు చెప్తాను. మళ్ళీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన హైదరాబాద్లో నేను ఇచ్చాను అనుకోండి, ఈ హైదరాబాద్లో మీకు ఇచ్చాను, మీరు ఏం చేస్తారు, నాకు హైదరాబాద్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, సరే మీ పలానా రోజు నేను పలానా ఆయనకి ఇచ్చాను, మీ దగ్గర అందుబాటులో ఉంటారు, ఆయన దగ్గర నుంచి మీరు తీసేసుకోండి, మీ కాంటాక్ట్ నెంబర్స్ వాళ్ళకి నేను డైరెక్ట్గా ఇచ్చేస్తాను. ఈ మీకు అందరికీ కూడా ఎవరైతే కావాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఒక కమ్యూనికేట్ వ్యవస్థ చేసి ఒక 1650 ఎకరాలకు నేను ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది అనమాట.
ఓకే, అంటే ఈ పంట విధానం గురించి, సాగు విధానం గురించి అవగాహన కూడా కల్పిస్తారా?
సాగు పంట విధానమైనా సాగు విధానమైనా ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, ఏ రోజు ఏం చేయాలి, వాటికి కషాయాలు ఏ విధంగా వాడుకోవాలి, దాని యొక్క తెగుళ్ళు ఏంటిది, దాని యొక్క నివారణ ఏంటిది అనేది మొత్తం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. అంటే టెర్రాస్ గార్డెన్ మీద కూడా, కూరగాయల పంట సాగుల మీద కూడా నేను శిక్షణ ఇస్తాను.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you sir, నమస్తే.